యా, హాయ్ గైస్ అందరికీ. గైస్, మేము ఈరోజు మా చెరువుకి అయితే మిట్టలు పట్టడానికి అయితే వచ్చేసామన్నమాట. గైస్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. నచ్చితే మాత్రం please like and share, subscribe చేయడం అయితే అసలు మర్చిపోకండి.
ఇప్పుడు తేరా, తెండ్రా బ్యాంక్. ఏయ్. వద్దు, ఇక్కడ తెచ్చండి, ఇక్కడ తెచ్చండి, ఇక్కడ తెచ్చండి. ఆగురా. ఇప్పుడు దొరికేస్తాయిరా, ఎక్కువే వచ్చేస్తాయి. ఆగు, ఆగు మహేష్, ఆగు మహేష్. ఓపెనింగ్, ఓపెనింగ్ కరో. గైస్ చూడండి, తీస్తున్నాం. అప్పలు కప్పలు ఉంటాయి. ఏ, అదగో మిట్టలు. ఏ, ఏ. జై కాదురా, అరే పెద్దదేనాలి. తెలుగు రాదేట్రా, చదువుకుంట్రా.
అరే, ఇది కప్పలు ఎగిరిపోతున్నాయి.
కద్దా, ఇదిగో, అదే.
కప్ప కాస్త ఉందా? నెత్తున్నా.